Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యంకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎలాంటి కోరికైనా సరే మూడు గంటల్లో తీరిపోయే అద్భుతమైన ఈ ఒక్క మాటని మీరు రహస్యంగా మీ చేతిలో శుక్రస్థానంలో రాసుకున్నప్పుడు మీకు అద్భుతంగా ఆ యొక్క కోరిక అనేది తీరుతుంది. అది డబ్బు గురించా లేదా మీకు ఇతర ఏ కోరికలున్నా కూడా వెంటనే అతి త్వరలో అంటే ఒక మూడు గంటల సమయంలోనే తీరిపోయే అద్భుతమైన ఒక మాట అన్నమాట. ఇక ఆ మాట ఏంటి, ఎప్పుడు ఎలా రాసుకోవాలని మీ వీటితో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఎన్నో విధాలుగా మన ఛానల్లో చాలా వరకు అమ్మవారి మంత్రాలు కానీ లేదా ఆ రోజుకి తగ్గట్టుగా మనం పరిహారాలు కానీ, అదేవిధంగా చాలా వరకు స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. వీటిలో భాగంగా మన ఎలాంటి కోరికైనా సరే త్రీ త్రీ అవర్స్లో నెరవేరే అద్భుతమైన మాట అండి. ఈ ఒక్క మాటని మీరు ఎవరికీ తెలియకుండా రహస్యంగా మీరు మీ చేతిలో రాసుకున్నప్పుడు మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. ఇక ఆ మాట రాసుకోవటానికి చక్కగా స్నానం చేసి ఉంటే సరిపోతుంది. స్నానం చేశాక రాసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా ఎలాంటి రూల్స్ అనేది అవసరం లేదు. అదేవిధంగా ఒక సమయం అనేది కూడా లేదన్నమాట. ఎందువల్లంటే మనకు అత్యవసరంగా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. హఠాత్తుగా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ తగ్గ డబ్బులు కావాలి లేదా ఆ సమస్య తీరాలని మనకు హఠాత్తుగా వచ్చినప్పుడు మనకు సమయం సందర్భం అనేది చూసుకోనక్కర్లేనండి. ఎప్పుడైనా కూడా మనం ఈ యొక్క మాట అనేది రాసుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క పవర్ఫుల్ అయిన ఈ మాట రాసినప్పుడు మనకు అద్భుతంగా నమ్మకంగా చేసినప్పుడు మాత్రమే మన కోరికలు అనేది తీరటం జరుగుతుందండి. ముఖ్యంగా డబ్బు కోసమే చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. అత్యవసరంగా ఎన్నో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అంటే అత్యవసరంగా మనకు పిల్లల ఫీజులు కట్టాలి, ఎగ్జామ్ ఫీజు కట్టాలి, లేదా హాస్పిటల్ ఖర్చులకి, లేదా ఈఎంఐ కట్టాలి, వడ్డీ కట్టేయాలి ఈ నెలలో, ఇట్లాగా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం ఎన్నో విధాలుగా చాలామందిని అడుగుతూ ఉంటాం. కానీ అవసరమైన డబ్బు అందక మనం సఫర్ అవుతూ మెంటల్గా కూడా మనం అప్సెట్ అయిపోతూ ఉంటాం అన్నమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటప బయటపడేసే ఈ అద్భుతమైన మాట ఇది. మనం మన చేతిలో శుక్రస్థానం అంటే బ్రొటనవేలు కింద మనం ఈ యొక్క మాట అనేది రాసుకోవాలండి. ఎందువల్లంటే శుక్ర అనుగ్రహం ఉంటే ఏదైనా సరే జరిగే తీరుతుంది. ఒకరి జాతకంలో శుక్రుడు ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వారి జీవితం అమోఘంగా ఉంటుంది అని చెప్పబడుతుంది కదా. అదేవిధంగా ఈ యొక్క శుక్రస్థానంలో మనకు జీవితం అద్భుతమైన మలుపు తిరగాలి. ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనకు మంచిగా లైఫ్ అనేది సాఫీగా సాగిపోవాలనుకున్నప్పుడు ఈ శుక్ర అనుగ్రహం కోసం ఈ ఒక్క మాటని మీరు శుక్రస్థానంలో రాసుకోండి. ఈ మాటని రాసుకున్నామని ఎవ్వరు కూడా చెప్పనవసరం లేదనమాట. మీ మనసులో అనుకొని ఈ యొక్క మాటను రాసుకోండి. అది ఏంటి అంటే శుక్ర భగవానుని మంత్రం ఓం శుక్రదేవాయ నమః, ఓం శుక్రదేవాయ నమః. ఒకే ఒక్కసారి మీ చేతి బ్రొటన్ వేలు కింద ఉన్న శుక్రస్థానం అనేబడే ఆ యొక్క స్థలంలో ఈ యొక్క మంత్రాన్ని అనేది రాసుకోండి. రాసుకొని మీ సంకల్పం మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే నెరవేరాలనుకుంటున్నారో మనస్ఫూర్తిగా కోరుకొని మరొకసారి మీరు కూడా ఒక తొమ్మిది సార్లైనా ఓం శుక్రదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని పఠించండి. తప్పకుండా మీరున్న కష్టం నుంచి బయటపడతారు. అది డబ్బు పరంగా మరి ఏ ఇతర కోరికలైనా సరే ప్రయత్నించి చూడండి. మనం చేయవలసింది నమ్మకంగా మనం ప్రయత్నించడమే, ఇంకా ఫలితం అంతా కూడా భగవంతుడికి వదిలేయాలి. మన ప్రయత్నాలు మనం చేస్తూ లక్క ఫేవర్ చేసేందుకు ఇలాంటి మంత్రాలు ఇవన్నీ కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.